నష్టాన్ని మిగిల్చాయి. అక్కన్నపేటలో కలెక్టర్ మను చౌదరి పర్యటించారు. అక్కడ జరిగిన పంట నష్టాన్ని ఆయన పరిశీలించారు. పంట నష్టానికి సంబంధించిన నివేదికను సమర్పించాలని వ్యవసాయ ఉద్యానవన అధికారులను ఆదేశించారు. అధికారులు పంట నష్టంపై ఇచ్చిన నివేదికను ప్రభుత్వానికి అందిస్తామని తెలిపారు. అక్కన్నపేటలో సుమారు 8.5 ఎకరాల్లో ఉన్న మామిడి తోటలో అధిక మొత్తంలో మామిడికాయలు నేలరాలి రైతుకు నష్టం వాటిల్లిందని చెప్పారు. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని కలెక్టర్ హామీనిచ్చారు.
సిద్దిపేట జిల్లాలో మనకి వివిధ మండలాల్లో నిన్న రాత్రి అకాల వర్షాలు, గాలితో కూడిన వాన, దానివల్ల చాలా చోట్ల మనకి కొనుగోలు కేంద్రాల్లో ప్యాడీ తడవటము, అదేవిధంగా క్రాప్ డ్యామేజ్ అనేది మనం అసెస్ చేస్తున్నాము. దీనికి సంబంధించి మనము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూడా ఇన్స్ట్రక్ట్ చేసి రైతులకి సంబంధించిన ఫీల్డ్స్ని విజిట్ చేసి ఎక్కడెక్కడ మనకి క్రాప్ డ్యామేజ్ అయ్యిందో దాని అసెస్మెంట్ కూడా త్వరితగతిలో కంప్లీట్ చేయాలని వారికి ఆల్రెడీ చెప్పున్నాము. ఈరోజు మనం ఒక మ్యాంగో ఫార్మర్ దగ్గరికి ఫీల్డ్ విజిట్ కోసం వచ్చున్నాము. ఇక్కడ చూసినట్లయితే సుమారు దాదాపు 8.5 ఎకరాల్లో చాలా వరకు మ్యాంగో కూడా రాలిపోయి ఉంది. సో ఇట్లా మనకి ఎవరెవరైతే ఫార్మర్స్ దగ్గర డ్యామేజ్ అయ్యి ఉందో అది కంప్లీట్గా అసెస్మెంట్ చేసి ప్రపోజల్ అనేది మనం గవర్నమెంట్కి పంపిస్తే తప్పకుండా గవర్నమెంట్ సైడ్ నుంచి ఫాలో అప్ చేసి వారికి కాంపెన్సేషన్ అందే విధంగా కూడా చూసుకుంటాం. సిద్దిపేట జిల్లాలో మనకి వివిధ మండలాల్లో నిన్న రాత్రి అకాల వర్షాలు, గాలితో కూడిన వాన, దానివల్ల చాలా చోట్ల మనకి కొనుగోలు కేంద్రాల్లో ప్యాడీ తడవటము, అదేవిధంగా క్రాప్ డ్యామేజ్ అనేది మనం అసెస్ చేస్తున్నాము. దీనికి సంబంధించి మనము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూడా ఇన్స్ట్రక్ట్ చేసి రైతులకి సంబంధించిన ఫీల్డ్స్ని విజిట్ చేసి ఎక్కడెక్కడ మనకి క్రాప్ డ్యామేజ్ అయ్యిందో దాని అసెస్మెంట్ కూడా త్వరితగతిలో కంప్లీట్ చేయాలని వారికి ఆల్రెడీ చెప్పున్నాము. ఈరోజు మనం